Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. మాకు బజాజ్ ఫైనాన్స్లో ఫోన్ కోసం లోన్ తీసుకోవడం వల్ల ఒక ప్రాబ్లం వచ్చిందండి. అది సాల్వ్ చేసుకోవడానికి వెళ్తున్నాము. అండ్ తర్వాత వచ్చేసి నేను గాజుల స్టాండ్ చేయించామని చెప్పాను కదా, అదైతే ఇదే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కొత్త డిజైన్ అనమాట. అంటే నేను చూసింది అయితే ఫస్ట్ టైం అండి ఇలాంటి డిజైన్. నేను ఇంకా వేరే షాప్స్లో అయితే మొత్తం ఇట్లా కబోర్డ్స్ లాగానే చూసాను. సో అది వచ్చేసి డైరెక్ట్గా కావాలి అంటే చేయించుకోవాలని చెప్పారు. చేపించాలి అంటే అది థర్టీ థౌజండ్ వరకు అవుతుంది అన్నారండి. సో ఇంకా అంటే నేను నేను అడిగిన సైజులలో వాళ్ళైతే అంత కాస్ట్ చెప్పారనమాట. సో ఇంకా అట్లా కాదు అనేసి ఇంకా నేను చూస్తున్నాను సెకండ్ హ్యాండ్ కొందామని చెప్పేసి. ఈవెన్ నాంపల్లిలో కూడా ట్రై చేశానండి. అక్కడ కూడా ఎలాగా దొరికిందో నేను మీకు పిక్స్ అయితే పెడతాను. కానీ ఇంకా ఫైనల్గా అయితే మాకు నచ్చలేదు అక్కడ. సో తీసుకోకుండానే వచ్చేసాము. సో ఇక్కడ చూపిస్తున్నాను కదండి పిక్స్, ఇవన్నీ అక్కడ చూసినవి. ఇవేమో సెకండ్ హ్యాండ్వి. ఫస్ట్ చూపించింది మాత్రం ఫస్ట్ హ్యాండ్దే అండి. కాకపోతే చెక్క అంత బాగుండదంట. సో కాబట్టి నేను అది తీసుకోలేదు. ఫైనల్గా ఇదైతే నచ్చింది, కానీ ఇది కూడా సిక్స్ ఫైవ్ కంటే తక్కువ అయితే ఇవ్వనన్నారండి. ఇంకా నాకు మళ్ళీ బ్యాంగిల్స్ కూడా కరెక్ట్గా సెట్ అయినట్టు అనిపించలేదు. వేరే ఐటమ్స్కి బాగుంటుండొచ్చు, కానీ బ్యాంగిల్స్కి వద్దులే అన్నట్టుగా మళ్ళీ వదిలేసాను.
ఇంకా తర్వాత అలాగే కనుక్కోవడానికి అని చెప్పేసి ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తాను డిజైన్ ఎలా ఉంది అనేసి. ఈ విధంగా త్రీ రోజ్ వస్తాయి అన్నమాట. అంటే టూ టూ సైజ్కి, టూ ఫోర్ సైజ్కి అండ్ టూ సిక్స్ సైజ్కి, ఇలా త్రీ సైజెస్లో అనమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా. అండ్ ఒక్క సైడ్కి వచ్చేసి maximum four and half dozens పడుతున్నాయి అండి బ్యాంగిల్స్. అంటే ఈ విధంగా ఉంటే డిస్ప్లేకి బాగుంటుంది కదా అని అనుకున్నాను. మనం ఎవరైనా కస్టమర్ అడిగినా సరే తీసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కదా అనిపించింది.
ఎందుకంటే నేను ఆల్రెడీ తెచ్చిన తర్వాత నాకు అది చాలా ప్రాబ్లం అయిందండి. ఇప్పుడు కస్టమర్ ఏంటంటే ఒక గ్రీన్ కలరో రెడ్ కలరో అడిగినప్పుడు అది వాళ్ళ సైజులో ఉండాలి. సో నేను ఎన్ని బ్యాంగిల్స్ తెచ్చినా కూడా అవన్నీ ఎక్కడున్నాయో వెతుక్కోవాలి. మళ్ళీ ఇంకా బ్యాంగిల్స్ అన్నీ డెలికేట్ ఉంటాయి కాబట్టి ప్రతిదీ తీసి తీసి అంటే ఒకటి ఒకటి తీసి మళ్ళీ జాగ్రత్త పక్కన పెట్టి, మళ్ళీ ఇంకోటి తీసి మళ్ళీ పక్కన పెట్టి, తీరా చూపించినాక ఈ డిజైన్ కాదు ఇంకా వేరే డిజైన్ లేదంటే అది ఉందండి అని చెప్పేసి మళ్ళీ అది వెతుక్కోవడము, ఇవన్నీ అయినాక మళ్ళీ ముడిపి చేసి ఇచ్చేటప్పటికైతే అసలు ఎంత విసుగంటే అంత విసుగు వచ్చిందండి. అంటే ఏంటంటే ఒక్క డజన్ బ్యాంగిల్స్ కోసం కూడా మనం అన్నీ తీయాల్సి ఉంటుంది, మళ్ళీ అన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. సో మనం ఉండే బిజీలో ఇప్పుడు ఇంత కటింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆ బిజీలో మనం ఇవన్నీ చేసుకుంటూ ఉండాలంటే నాకు కరెక్ట్ కాదనిపించిందండి. సో ఇంకా మా హస్బెండ్ చెప్తే మా హస్బెండ్ ఏమన్నారంటే, సరే ఇంకా స్టాండ్స్ వేరేవి ఏమైనా ఉంటే కనుక్కో, ఉంటే మనం దాన్ని బట్టి మనము చేయించుకుందాం, ఎందుకంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి చేసుకుంటే ఇంకా నీకు ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది అని అన్నప్పుడు నేనేం చేశానంటే ఇంకా డైరెక్ట్గా వేరే ఇక్కడ మోండా మార్కెట్ దగ్గరికి వెళ్ళానండి. అక్కడ కూడా అన్ని బ్యాంగిల్ షాప్స్ ఉంటాయి. అక్కడ మన ర్యాక్స్ అమ్ముతారేమో సెకండ్ హ్యాండ్లో అని కనుక్కోవడానికి వెళ్తే అక్కడ ఒక షాప్లో ఒక అన్న ఏం చెప్పారంటే, అంటే ముస్లిం అతనే అనమాట, కానీ చాలా బాగా చెప్పారండి. మొత్తము అవన్నీ అవసరం లేదమ్మా, మీరు ఇట్లాగా పెట్టేసుకోవచ్చు అని చూపించారు. మొత్తం వీడియో కూడా ఆ అన్ననే మొత్తం క్లియర్గా తీసి చూపించారు. ఈ విధంగా ఉంటుంది, మీరు ఇట్లా చేయించుకుంటే చాలా బాగా సెట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా అన్ననే కరెక్ట్గా వీడియో కూడా తీసి మళ్ళీ నాకు ఇచ్చారనమాట.
సో కొంచెం బాగానే మాట్లాడారండి. అంటే ఒక్కొక్క షాప్ వాళ్ళంత ఇంట్రెస్ట్గా చెప్పారు కదా, కానీ అన్న మాత్రం నిజంగా చాలా బాగా చెప్పారండి. ఇట్లా కాదమ్మా, ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పారు. ఇంకా ఫైనల్గా అక్కడ వీడియో తీసుకొని వచ్చేసి ఇంకా నేను మా హస్బెండ్కి అయితే పంపించేసాను అప్పుడే. తర్వాత వేరే పని కూడా ఉండే అనమాట, అది కూడా చూసుకొని ఫైనల్గా ఇంకా ఆ రోజైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా తర్వాత ఆ డిజైన్ మళ్ళీ మాకు తెలిసిన అంకుల్ వాళ్ళకి పంపిస్తే ఇంకా వాళ్ళు చేసిస్తామని చెప్పారు. ఎగ్జాక్ట్గా వన్ వీక్ పడుతుంది అన్నారు. కరెక్ట్గా వన్ వీక్కి నాకు అది రెడీ చేసి నా మాకైతే ఇచ్చేసారండి. ఇప్పుడు అదే వచ్చేసి మా హస్బెండ్ మా చిన్న బాబు కలిసి పెయింట్ అయితే వేస్తున్నారు. అండ్ ఇంకా వేరే ర్యాక్ వచ్చేసి మా డాడీ వేశారండి పెయింట్. సో ఈ విధంగా వీళ్ళు ఈ పని చేసేటప్పుడు నేనేం చేస్తానంటే, ఇంకా సోమాజిగూడలో పని ఉందని చెప్పాను కదండి, బజాజ్ ఫైనాన్స్ వల్ల ప్రాబ్లం అయిందనేసి. సో అక్కడికి నేను మా పెద్దబాబు కలిసి వెళ్ళామన్నమాట. అయితే మేము వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ ఎండ ఉందండి, చూస్తున్నారు కదా ఎంత ఎండ ఉందో. కానీ సడన్గా వర్షం పడిందని కూడా అసలు అనుకోలేదు, ఇంకా అలాగే వర్షంలో తడుచుకుంటూ కూడా వెళ్ళిపోయాము. అయితే మెయిన్ ఏంటంటే ఇక్కడ అసలు బజాజ్లో ఏం ప్రాబ్లం వచ్చింది అంటే, మేము మా నియర్ బై షోరూంలో బజాజ్ ఎలక్ట్రానిక్స్లో ఒక ట్వంటీ ట్వంటీ టూలో ఒక ఫోన్ తీసుకున్నాం అనమాట. సో అందులోకి వచ్చేసి ఎప్పుడైనా సరే మేము ఇన్సూరెన్స్ తీసుకోమండి, అది వాళ్ళు చెప్తారనమాట. Two thousand five hundred change ఏదో ఇన్సూరెన్స్కి పడుతుంది, అది ఎప్పుడు అడిగినా మేము వద్దనే చెప్తాము. అయితే ఇంక అప్పుడో చెప్పేసాం, అయిపోయింది. అంత అయిపోయినాక మాకు మొన్న మొన్న మెసేజ్ ఏమొచ్చింది అంటే, మీరు అప్పుడు తీసుకున్న ఫోన్ది అమౌంట్ కట్ అయింది అని వచ్చిందనమాట. సో నాకు అది నేను షాక్ అనమాట, అవి అయిపోయింది కదా అది ఎందుకు వచ్చింది. ప్రజెంట్ అయితే మా బాబు బండిది లోన్ రన్ అవుతుంది, సో అది ఓకే, అది కట్ అవుతుంది ఓకే, కానీ ఇది రావడం ఏంటి, అది కూడా ఫస్ట్ టైం మెసేజ్ వచ్చిందనమాట. అంతకుముందు ఎప్పుడు నాకు అట్లా మెసేజెస్ కూడా రాలేవండి, జస్ట్ డైరెక్ట్గా అమౌంట్ కట్ అయిపోయేది, నార్మల్ మెసేజ్ వచ్చేది. ఈసారి ఏంటంటే స్పెషల్గా చూపించుకు అంటే ఒక ఏమంటారు ఒక పేజ్ లాగా చూపించింది అనమాట, ఇక్కడ ఇవి యాక్టివ్ ఉన్నాయి అనేసి అని. ట్వంటీ ట్వంటీ టూలో కొన్న మొబైల్ ఇప్పుడు యాక్టివ్ ఉందని చూపించేటప్పటికి మాకు అర్థం కాలేదనమాట, ఇప్పటివరకు లోన్ క్లియర్ కాలేదా ఏంటి అనేసి అని చెప్పి మేము మళ్ళీ మాకు దగ్గర ఉన్న షోరూమ్కి వెళ్ళాము. అయితే అక్కడ ఆ పర్సన్ ఏం చెప్పారంటే, ఇక్కడ కాదు మేడం, మీరు డైరెక్ట్గా సర్వీస్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు కనుక్కోవాలి ఏం ప్రాబ్లం అనేది, మీకు అప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్తారు అని అన్నాడు. అంటే అక్కడ చెక్ చేస్తారు కానీ అతనికి ఏం అర్థం కాలేదంట. సో ఏం చెప్పారంటే సోమాజిగూడకు వెళ్ళండి అనేసి అంటే ఇంకా ఫైనల్గా అక్కడికి వెళ్ళిపోయాము. నిజానికి ఈ రోజే వెళ్ళడానికి రీజన్ ఏంటి అని అంటే, యాక్చువల్గా ఈరోజు వచ్చేసి మే ట్వంటీయత్ అండి, అండ్ ట్వంటీయత్ డే వ్లాగ్ అనమాట ఇది. సో ట్వంటీ ఫస్ట్కి మా హస్బెండ్ బర్త్డే. ఇప్పటివరకు నేను ఆయన గిఫ్ట్ కొనలేదు, కొంటా కొంటా అనుకుని ఏది కొనాలో అర్థం కాక ఆగిపోయాను అనమాట. సో ఫైనల్గా అక్కడైతే ఇంకేదైనా తీసుకోవచ్చు అంటే వచ్చేటప్పుడు దారిలో ఏదైనా కనిపించినా తీసుకోవచ్చు కదా అన్నట్టుగా నేను మా పెద్దబాబు అనుకొని మేమైతే వెళ్ళిపోయామన్నమాట. మా చిన్నబాబుకు కూడా తెలుసు, కాకపోతే ఏం తెస్తాను ఇవే నాకు తెలియదు. సో అనుకోకుండా వెళ్ళిపోయాము. ఫైనల్గా అయితే గిఫ్ట్ అయితే తీసుకున్నాము. అదేంటి అనేది నేను మీకు ఇవాళ ఈవినింగ్ అన్న రేపన్నా వ్లాగ్ పెడతాను, అందులో చూపిస్తానండి. సో తర్వాత అదంతా పని అంతా చూసుకొని ఇంకా అలాగే వర్షంలోనే మొత్తం తడిచిపోయి అన్ని పనులు చూసుకొని ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత కొంచెం భోజనం చేసుకున్న తర్వాత మళ్ళీ షాప్కి అయితే వచ్చేసానండి. ఎందుకంటే చెప్పాను కదండి కొంచెం కటింగ్ పనులు కూడా ఉండే అనమాట. సో మార్నింగ్ నుంచి ఏం వర్క్ చేయలేదు కదా, కాబట్టి ఇంకా వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ పూజ అయితే చేసేసాము. పూజ అంటే సింపుల్గా ఎక్కువ ఏం స్పెషల్గా ఏం చేయలేదు, నార్మల్గానే చేసామన్నమాట. ఎందుకంటే ఐరన్ది కాబట్టి కొంచెం ఏదో చిన్న సెంటిమెంట్ ఉంటుంది కదా. సో ఆ విధంగా చేసుకున్న తర్వాత అలాగా పెట్టేసాం. యాక్చువల్గా ఏంటంటే పెయింటింగ్ కొంచెం పచ్చిగానే ఉంది పెద్దదానికి, చిన్నదైతే పర్వాలేదు ఆరిపోయింది అనమాట. ఇవి రెండు పక్క షాప్లో ఉండే, ఇంకా నేను మా డాడీ కలిసి ఇక్కడికైతే తీసుకొచ్చి పెట్టేశామండి. సో నేను చిన్న ఉన్నప్పటి నుంచి అంతే, ఏదైనా వర్క్ ఉంది అంటే అప్పటికప్పుడు అయిపోవాలన్నమాట అది, లేకపోతే మైండ్ మొత్తం దాని మీదనే ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటికీ నేను బ్యాంగిల్స్ ఎక్కిచ్చేస్తేనే నాకు తృప్తి ఉంటుందండి, లేకపోతే ఏదో మిస్ అవుతున్నాం, ఇంకేదో చేసేది ఉంది ఉంది అని అంటే అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో నాకు తెలిసి చాలామందికి అలాగే ఉంటుంది, మీకు అలాగే ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ఇప్పుడు ఏదైనా మనం మంచం జరపాలనో సోఫా జరపాలని అనుకుంటే ఆ టైంకి అది పని అయిపోవాలి, లేదు మనం అనుకోలేదు అనుకోండి మొత్తం వదిలేస్తాను కదా, దాని గురించి అసలు పట్టించుకోను. కానీ ఏదైనా ఒక్కసారి అనిపించిందంటే మాత్రం డెఫినెట్గా అది ఆ రోజు చెయ్యాలని నైంటీ పర్సెంట్ అయితే ట్రై చేస్తాను. చిన్నప్పుడు ఏం పనులు ఉండకపోయాయి కాబట్టి అప్పటికప్పుడు చేసేవాళ్ళం. ఇప్పుడు కొంచెం ఏదైనా వేరే బిజీ ఉందంటే మాత్రం ఒక వన్ డే అటు ఇటు పోస్ట్పోన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈరోజు మాత్రం ఇంకా నేను ఖచ్చితంగా చెయ్యాలని నాకు ఎప్పటి నుంచో ఉండే అనమాట. సో ఫైనల్గా అంతా రెడీ అయితే పెట్ చేసి పెట్టేసుకున్నామండి. సో ఎన్నో రోజుల నుండి అయితే ఈ బ్యాంగిల్ స్టాండ్ కోసం వెయిట్ చేశాను. సో ఫైనల్గా ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా తర్వాత మా చిన్న బాబుని కూడా పిలిచిన తర్వాత నేను, మా చిన్న బాబు, మా మమ్మీ కూడా కాసేపు అయిన తర్వాత వచ్చారనమాట. సో మేము ముగ్గురం కలిసి మొత్తం బ్యాంగిల్స్ అన్నీ మ్యాక్సిమం సైజ్ ప్రకారం అన్నీ సెట్ చేసామండి. సో ఈ విధంగా ఉందండి మొత్తం చూస్తున్నారు కదా, పైన టూ ఎయిట్ సైజు, కింద టూ సిక్స్. ఎందుకంటే టూ ఎయిట్ తక్కువే ఉంటాయి కాబట్టి నేను పైన వైపున వేయించేసాను. అండ్ తర్వాత మీకు చెప్పాను కదా సైజ్ ప్రకారం టూ ఫోర్ టూ సిక్స్కి వేరే సైజులు, మళ్ళీ టూ టూకి ఒక సైజ్ అనమాట, ఒక సైడ్ మొత్తం ర్యాక్ అనమాట. సో ఈ విధంగా అయితే పెట్టామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఇంకా సర్దేటివి ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే కలర్స్ అన్నీ ఒక్కొక్క దగ్గర ఉంటే కరెక్ట్గా తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇలాగైతే పెట్టేశాను. ఇలాగా two six, two four, two two, ఇది వచ్చి టూ టూ ఎయిట్ సైజ్ అనమాట. సో టూ ఎయిట్కి ఇంకోటి చేయించాలి, కానీ ఇంకా కాస్ట్ కూడా బాగా అయిపోతుంది కదా. ఇంకోటి అది ఏం మరి నిలబడుతో లేదో నాకు అది అట్లా కూడా ఐడియా లేదనమాట. సో ఇది అక్కడ వాళ్ళ దగ్గర త్రీ ర్యాక్స్ ఉంది కాబట్టి నేను అలాగే చెప్పానండి. సో వాళ్ళు కూడా అలాగే చేసి ఇచ్చారు. ఇంకా ఫైనల్గా ఇంక ఇవన్నీ కూడా ఉన్నాయి ఇంకా నేను సెట్ చేయడానికి. సో ఈ రోజైతే అవన్నీ పనులు కూడా చేస్తాను. సో మొత్తం పెట్టిన తర్వాత నేను ఎలాంటి బ్యాంగిల్స్ తెచ్చాను అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి, ఆ వీడియోలో నేను క్లియర్గా పెడతాను ఎలా ఉంది, ఎలాగ మళ్ళీ సర్దాము అనేసి అని. అలాగే తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఏం గిఫ్ట్ తీసుకున్నానో కూడా నేను మీకు నెక్స్ట్ బ్లాగ్లో క్లియర్గా పెడతానండి. ఆ గిఫ్ట్ అనేది చాలా యూస్ఫుల్ అని నాకు అనిపిస్తుంది. నాకు తెలిసి నన్ను చూసి డెఫినెట్గా వేరే వాళ్ళు కూడా అలాంటిదే గిఫ్ట్ కానీ లేదా వాళ్ళ అలవాటైనా చేసుకుంటే కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా నెక్స్ట్ వీడియో చూడండి, మీకు డెఫినెట్గా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంటుందండి. సో అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బ్యాంగిల్స్ ఎవరైనా సేల్ చేస్తున్నారంటే వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందేమో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళకి హెల్ప్ అయితే మీరు హ్యాపీ, నేను హ్యాపీ, నా వీడియోని షేర్ చేసినందుకు నేను ఇంకా హ్యాపీ అండి. ఆల్రెడీ బ్యాంగిల్ షాప్ ఉన్న వాళ్ళకైతే వీటి గురించి ఐడియా ఉండొచ్చండి, కానీ చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన వాళ్ళకైతే అసలు ఏం ఐడియాస్ ఉండవు కదా. సో వాళ్ళకి డెఫినెట్గా ఇదైతే యూజ్ అవుతుందండి. సో మర్చిపోకుండా షేర్ చేయండి. Thank you so much for watching. Bye.